హల్లెలూయా. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ముప్పై నాలుగవ దావీదు కీర్తన ఎనిమిదవ వచనాన్ని చదువుకుని ధ్యానం చేద్దాం. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, చదువుకున్న లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈ ఉదయకాలమున మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకున్న లేఖన భాగాన్ని మరొకసారి మనం చదువుకుని ధ్యానం చేద్దాం. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. మొదటి భాగాన్ని మనం చూస్తున్నట్లయితే యెహోవా అనగా దేవుడు ఉత్తముడు అని రుచి చూచి తెలుసుకొనుడి అంటూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లలారా, ఉత్తముడు అని ఎవరిని మనం పిలుస్తాం? ఉత్తమమైన పురుషుడు, ఉత్తమము ఉత్తమమైన మరి స్త్రీ అని ఎవరిని మనం పిలుస్తాం అని ఆలోచన చేసినట్లయితే, ఉత్తముడు అనగా మాటలోను చూపులోను నడకలోను పవిత్రత కలిగినటువంటి వాడు అని అర్థం. మాటలోను చూపులోను నడకలోను పవిత్రత కలిగిన వాడు ఉత్తముడుగా మనం గుర్తించవచ్చు. ఉత్తముని యొక్క లక్షణాలు మనం చూసినట్లయితే మాట తీరు బాగుంటుంది, తన చూపు తీరు బాగుంటుంది, తన నడక బాగుంటుంది. ఎవరిలో అయితే మాట తీరు బాగుంటుందో, ఎవరిలో అయితే చూపు బాగుంటుందో, ఎవరిలో అయితే నడత మంచిగా ఉంటుందో ఆ వ్యక్తిని మనం ఉత్తముడు అని చెప్పవచ్చు. ఈ మూడు ఉంటేనే ఉత్తముడు అవుతాడా అని మరలా ప్రశ్న వేసుకుంటే గనక ఈ మూడు ఉన్న వ్యక్తి మరి ఏ విషయంలోనూ కూడా తొట్టుపడడు. ప్రియదేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. మరి మాటలో స్వచ్ఛత, మాట్లాడే తీరు ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. సర్వ మానవాళిని మనం పరిశీలన చేస్తే వారి మాట తీరు చెడిపోయింది. వారి మాట నోరు తెరిస్తే మరి అబద్ధం, నోరు తెరిస్తే మోసం, నోరు తెరిస్తే ఇతరులనుది లాగివేసుకోలేనటువంటి మనస్ మనస్తత్వం, ఇట్లా అనేక అవలక్షణాలతో కూడినటువంటి మనుషులుగా నేటి సమాజం మారిపోయింది. నోటి మాట సరి లేకపోవటం వలన నోటి మాట మరి ఎంత ప్రమాదాన్ని తెచ్చిపెడతా ఉందో సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగనే చూపు, చాలామంది చూపులో కూడా మరి ఎంతో భయంకరమైనటువంటి మరి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నారు. వారి చూపు మంచిదిగా ఉండదు. వారి చూపు మరి విషపు చూపుతో కూడినదై ఉంటుంది. వారి చూపు చెడిపోయినదిగా ఉంటుంది. వారి చూపు వారవలేనిదై ఉంటుంది. వారి చూపు ఎదుటివారి ఎదుగుదలను మరి మరి ఇష్టపడినదిగా ఉంటుంది. ప్రియ దేవుని పిల్లారా, అలాగునే నేను నడక, మరి కొందరు నడుస్తూ ఉంటారు, మరి మార్గములన్నీ కూడా చెడ్డ మార్గములే. దుష్ట హృదయంతో, దుష్ట ఆలోచనలతో మరి వారికి నచ్చిన మార్గాన్ని వారు పోతూ ఉంటారు. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, ఉత్తముని యొక్క లక్షణాలు ఏమిటి? మాటలోను, చూపులోను, నడతలోను, జీవితంలో కూడా ఏ విధమైన దోషము లేనివాడు, పాపము లేనివాడు, దుష్టత్వము లేనివాడు, కపటము లేనివాడు. ప్రియదేవుని పిల్లారా, మరి ఈర్ష్య లేనివాడు, కక్ష, ద్వేషము, అసూయ, మత్సరము, కలహము, నరహత్య చేయలేనటువంటి తలంపులు లేనివాడు ఉత్తముడుగా మనం గుర్తించవచ్చు. ప్రియదేవుని పిల్లలారా, ఆలోచన చేస్తే ఈ గుణలక్షణాలన్నీ కూడా కలిగిన వాడు ఆ సర్వాధికారి అయిన దేవుడే. అందుకే ఆయన ఉత్తముడని రుచి చూచి తెలుసుకోవాలి. ఎలా నీకు రుచి తెలుస్తుంది? ఆయనను తింటే నీకు రుచి తెలుస్తుందా? ఇట్లా కూడా ఆలోచించేవారు కూడా లేకపోలేదు ప్రియదేవుని పిల్లారా. ఆయనను తినాలి అని అంటే ఆయన సన్నిధికి రావాలి, ఆయన మాట వినాలి. ఆయన ఒక్కొక్క మాట విడుదల చేస్తూ ఉంటే ఆ మాటను మనము మరి మన నోటిలోనికి, హృదయంలోనికి, మనసులోనికి స్వీకరించి దానిని మననం చేసుకుంటా ఉంటే, దానిని ధ్యానం చేస్తూ ఉంటే ఆ మాధుర్యం ఎంత మరి మధురముగా ఉంటుందో తెలుసా ప్రియదేవుని పిల్లారా. కాబట్టి రుచి చూచి తెలుసుకోండి అన్నాడు అని అంటే ఆయన మా ఆయన యొక్క మాధుర్యమును, ఆయన మాటలో ఉన్న తీయదనాన్ని అనుభవించి భక్తుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు. రుచి చూచి తెలుసుకోండి అయ్యా, ఆయన మాట ఎంతో రుచి కలది. ప్రియదేవుని పిల్లారా, మరి కీర్తనల గ్రంథము మరి కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట మూడులో రాయబడిన మాట మనకందరికీ తెలుసు కదూ. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, నీ వాక్యములు దేనిని తిని మనము ఆయన రుచిని ఎరగ ఎరగగలము అని అంటే ఆయన వాక్యమును వినాలి, ఆయన వాక్యమును తినాలి, ఆయన వాక్యమును ధ్యానం చేయాలి. ఎవరైతే ఆ ఉత్తముడైనటువంటి దేవుని గుణలక్షణాలను మరి తెలియచేసేటువంటి పరిశుద్ధ గ్రంథంలోని ప్రతి మాట మనకు ఎంతో రుచిని, ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. అట్లాంటి సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆ మాధుర్యమైనటువంటి దేవుని మాటలను విడిచిపెట్టి ఈ రోజున మానవుడు తన తనకు నచ్చిన విధముగా పాడైపోతా ఉన్నాడు. ఈ లోకంలో మరి దొరికేటువంటి ప్రతి విధమైన రుచిని రుచి చూస్తూ ఉన్నాడు. కానీ దేవుని వాక్యములో, దేవుని గుణగణాలలో ఉన్నటువంటి ఆ మాధుర్యాన్ని సంపాదించలేకపోతా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లరా, ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఎన్ని దినాలుగా రక్షణ పొంది ఎన్ని దినాలైపోయిందో, ఎన్ని గంటలు నీ జీవితంలో గతించిపోయాయో. ప్రియ దేవుని పిల్లరా, ఈ ఒక్క రోజైనా దేవుని యొక్క మాటను రుచి చూచి, దేవుని మాటకు మరి విధేయత చూపి, ఆయన వాక్యములో ఉన్న ఆ తేనె కంటే మధురమైనటువంటి ఆ మధురాతి మధురాన్ని నీవు ఆస్వాదించాలని, సంపాదించుకోవాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, మనము మరి ఉత్తముడైన దేవుని గుణలక్షణాలను కలిగిన వారమై మరి చూపులోను, మాటలోను, చూపులోను, నడతలోను పరిశుద్ధత కలిగిన వారిగా బ్రతుకుదాం. ఈరోజు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఉత్తముడని రుచి చూచి తెలుసుకోమని భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. ఇంకా ఎంతకాలము నీవు రుచి ఎరగకుండా బ్రతుకుతావు? మరి భూమి మీద కనబడే ప్రతిదానిని రుచి చూస్తా ఉన్నావు, కానీ దేవుని యొక్క వాక్యమనే మాధుర్యాన్ని, ఆ వాక్యమును రుచి చూడని దానిగా ఎంతకాలం నీ జీవితాన్ని వ్యర్థపరచుకుంటావు? ప్రియ సహోదరి సహోదరుడా, నీవు వింటున్నావు కదూ, దేవుడు ఉత్తముడు. ఆ ఉత్తమమైనటువంటి దేవుడు ఆ ఉత్తమమైనటువంటి లక్షణాలు నీకు ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. ఆ లక్షణాలు నీవు కూడా కలిగి ఉండాలని ఆశపడతా ఉన్నాడు. నేను ఏ రీతిగా అయితే మంచి గుణలక్షణాలను కలిగి ఉన్నానో అవే గుణలక్షణాలు నీవు కూడా కలిగి ఉండాలని ఆశపడతా ఉన్నాడు. ఆయన ఆశలో మరి ఎంతో వేదన ఉంది కదూ, ఆయన ఆశపడటంలో తప్పు లేదు కదూ. కాబట్టి ఆయన పిల్లలైన వారిని తన చేతులు చాచి పిలుస్తా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఆయనలో లేని దుష్టత్వం నీలో ఎందుకు ఉండాలి? ఆయనలో లేని కపటము నీలో ఎందుకు ఉండాలి? ఆయనలో లేని వేషధారణ నీలో ఎందుకు ఉండాలి? అసూయ ఆయనలో లేదు, నీలో ఎందుకు ఉండాలి? దూషణ మాటలు, చెడ్డ మాటలు, ఇతరులను కించపరిచే మాటలు ఆయనలో లేవు, మరి నీలో ఎందుకు ఇవన్నీ ఉంటున్నాయి? ప్రియ దేవుని పిల్లలారా, అందుకే మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనంలో రెండు మూడు వచనాల్లో అన్నాడు కదా, సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని, ఏమన్నాడో తెలుసా? సమస్తమైన దూషణ మాటలను మాని మనం ఏం చేయాలంట? క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును వాక్యమును మరి నిర్మలమైన వాక్యము అనేటువంటి పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించమంటున్నాడు. ప్రియదేని పిల్ల, దేవుని వాక్యము పాల వంటిది.
జుంటి తేనె దారల కంటే మధురమైనదండి. అట్లాంటి మధురమైన మాటలు కలిగిన వాడు ఉత్తముడైన క్రీస్తు ప్రభులవారే. ఆ ఉత్తముడైన క్రీస్తు ప్రభులవారు నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఏంటో తెలుసా నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నిన్ను అడుగుతా ఉన్నాడు, ఆ ఉత్తమమైన లక్షణాలు నీకు కావాలా? ఆ ఉత్తమ ఉత్తమమైన దేవుని గుణలక్షణాలు, ఉత్తముడైనటువంటి దేవుని గుణలక్షణాలు నీకు ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. నీకై ఆ ఉత్తమమైన గుణలక్షణాలు కావాలని ఆశపడుతూ ఉన్నావా? మరి దేవుడు నీకోసమే తన చేతులు చాచి పిలుస్తూ ఉన్నాడు. దేవుడు నీకోసమే తన చేతులు చాచి పిలుస్తూ ఉన్నాడు. తన చేతులు చాచి నీకోసమే తన హస్తములు చాపి నీకోసం ఆయన పిలుస్తూ ఉన్నాడు. నీవు ఏ రీతిగా బ్రతుకుతా ఉన్నావు? నీ జీవితంలో దేవునికి ప్రథమ స్థానం ఇచ్చావా? దేవుని వాక్యమును నీవు అపేక్షిస్తూ ఉన్నావా? దేవుని వాక్యమనే పాలన అపేక్షిస్తూ ఉన్నావా? రక్షణ విషయములో నీ బ్రతుకు ఎలా ఉంది? కాబట్టి సమస్తమైనటువంటి దుష్టత్వం విడిచిపెట్టి ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి కూడా పరిశుద్ధాత్మల పాలివరి మరలా పాపలోకంలో పడిపోతా ఉన్నావా? ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. హెబ్రీ పత్రిక ఆరు నాలుగు రాయబడినట్లుగా ఒకవేళ నీవు ఆ పరిశుద్ధమైనటువంటి వాక్యమును రుచి చూచి కూడా మరలా పాపములో పడిపోతూ ఉన్నావేమో. మరి ఆయన మరి క్రొవ్వు మెదడు దొరికినట్లుగా మనకు తన వాక్యాన్ని అందించాడు. దానిని మరి మనం రుచి చూచి దానిని అనుభవించకపోతే నువ్వు వ్యర్థమైన దానివిగా మారిపోతావు. కాబట్టి యెహోవా ఉత్తముడిని రుచి చూచి తెలుసుకోవాలి. ఆయనను ఆశ్రయించునరుడు ధన్యుడు. ఎప్పుడైతే నీవు ఆయన ఉత్తముడైన లక్షణాలను పొందుకుంటావో, ఆయనలో ఉన్న ఉత్తమమైన గుణాలను నీవు కలిగి ఉంటావో, అప్పుడు దేవుడు నిన్ను ధన్యుడిగా మారుస్తానంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలమున దేవుని వాక్యమనే పాల వలన నీవు పోషింపబడతా ఉన్నావా? దేవుని వాక్యమనే ఆ మాధుర్యమును నీవు అనుభవిస్తూ ఉన్నావా? ఒకవేళ ఇంతవరకు ఆ వాక్యములో ఉన్న ఆ మధురమును నీవు ఆస్వాదించలేకుండా ఉన్నావేమో, ఈ రోజైనా ఆ వాక్యమును సన్నిధికి వెళ్ళి ఆ వాక్యమును విని ఆ వాక్యములో ఉన్న ఆ మాధుర్యమును నీవు మరి రుచి చూచి తెలుసుకోమని ప్రభువు సెలవిస్తా ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. సర్వాధికారి అయిన దేవా, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. ఈ దినమందు మాకు ఇచ్చిన ఈ మంచి వాక్యమును బట్టి నీకు వందనాలయ్యా. అవును తండ్రి, నీ వాక్యమును రుచి చూడకుండా తమ జీవితాలను వ్యర్థపరుచుకుంటున్న వారితో నేను రోజు మాట్లాడావు. ఎందరైతే ఇంతవరకు తమ జీవితాలను వ్యర్థపరుచుకుని వాక్యమును రుచి చూడకుండా వాక్యమునకు అవిధేయత కలిగిన వారు బ్రతుకుతూ ఉన్నారు, వారందరూ ఈ రోజున ఒక మంచి తీర్మానం చేసేవారిగా మార్చమని, ఈ దినం మేము చేయు పనులన్నిటి మీద మీకు కనుదృష్టి ఉంచమని, నీ సన్నిధికి వెళ్ళి నేను ఆరాధించి నేను గనపరిచేవారిగా మమ్మల్ని మార్చమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.